Welcome to Nannaya news T V. నేను ఆనంద్. ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో మంగళవారం రాజమహేంద్రవరం కోటిపల్లి బస్టాండ్ సెంటర్లోని ఫ్రీడమ్ ఫైటర్స్ పార్కును విశ్వవిద్యాలయ విద్యార్థులతో పాటు వీసీ ఆచార్య వై శ్రీనివాసరావు సందర్శించారు. ఆంధ్రకేసరి యువజన సమితి నాయకులు జమ్మి రామారావు, బలరామనాయుడు, శ్రీనివాసులు వీసీ ఆచార్య వై శ్రీనివాసరావుకు మర్యాదపూర్వకంగా స్వాగతం పలికారు. స్వతంత్ర సంగ్రామంలో రాజమహేంద్రవరం ప్రాంతం నుండి పోరాటం చేసిన వీర మహిళల విగ్రహాలను, వారి పోరాట ప్రతిభలను, వారు అనుభవించిన జైలు జీవిత గాథలను జమ్మి రామారావు వీసీకి వివరించారు. ఈ సందర్భంగా వీసీ పార్కులోని మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి వీసీ మాట్లాడుతూ, ఆడవారు బయటకు రాని కాలంలో రాజమహేంద్రవరం ప్రాంతం నుండి ఎందరో మహనీయులు ఈ ప్రాంతం నుంచి వచ్చి స్వతంత్రం కోసం పోరాటాలు చేసి జైలు జీవితాలను అనుభవించారని, వారిని విద్యార్థులందరూ ఆదర్శంగా తీసుకోవాలని వీసీ వివరించారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.
కానీ ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ ఎవల్యూషన్స్ తీసుకొస్తూ ఉండబట్టి ఈ మాత్రమైనా మనం నిలబడి ఉన్నాం. అవునా కదా? మన ఇంట్లో మన ఇంట్లో అమ్మా నాన్న చేసే కష్టం తెలిస్తే పిల్లలు చదువుకునే దారి మారుతుంది. అమ్మ చేసే కష్టం, అమ్మ వండే పొద్దున మీరు నిద్రలేసి కాలేజీకి వచ్చే టయానికి అమ్మ పడే కష్టం, పొద్దున్నే ఆమె నాలుగు గంటలు లేస్తూ ఐదు గంటలు లేస్తూ మీకు భోజనం చేస్తుందా లేదా? అలాగే నాన్న మీకు ఫీజులు కట్టాలంటే ఎంత కష్టపడితే మీకు ఫీజులు వస్తాయి కదా? అవునా? అవును కదా? సో ఒక ఇంట్లో పరిస్థితులు మారాలంటే వాళ్ళిద్దరు కష్టపడాలి. ఒక దేశం మారాలంటే అందరూ కష్టపడాలి కదా? అవునా? సో ఆ రోజుల్లో వాళ్ళంతా కష్టపడి ఆ రోజుల్లో జరిగిన వాళ్ళ యొక్క దాడులు, అరాచకాలు, మన సంస్థలను దోచుకెళ్ళిపోవటం, మనకి స్వతంత్రం లేకుండా ఉండటం, చెప్పలేని కష్టాలు, చెప్పలేని కష్టాలు, దానికి వర్ణాతీతం అన్నమాట. అట్లాంటి పరిస్థితుల్లో మనకున్న I mean మన ఇండియన్ స్టేట్లో ఉన్న కండిషన్స్, గర్ల్స్ బయటికి రాలేని పరిస్థితి, ఎడ్యుకేషన్ లేదు, ప్రపంచం గురించి తెలీదు, ప్రపంచం గురించి తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది, ప్రపంచంతో ఎనాలిసిస్ మనం ఎక్కడున్నాం, ఎలా వెళ్ళాలి, వేరే కంట్రీస్తో కొలాబరేషన్ చేసుకొని ఎలా వెళ్ళాలి అని చేసుకునే ప్రయత్నంలో వాళ్ళందరూ సమిధులైపోయారు. వాళ్ళంతా ఆ సమిధులైపోయిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఫలాలు ఈరోజు మనం తింటున్నాం, అనుభవిస్తున్నాం. మనం ఈ రోజున ఫ్రీగా ఉండగలుగుతున్నాం. కానీ మన బాధ్యత ఏంటంటే వాళ్ళ పడిన కష్టం, అమ్మా నాన్న కష్టపడుతున్నారు కదా, కష్టపడ్డారు కదా, కష్టపడి అమ్మా నాన్న ఏమనుకుంటారు, మనల్ని వాళ్ళకన్నా ఎత్తుకెదగాలనుకుంటారు. వాళ్ళు చెయ్యి పాడైపోతున్నా అమ్మ వండి పెడుతుంది కదా, చెయ్యి ఇరిగి చెయ్యి దెబ్బ తగులుతూ ఉంటుంది, నొప్పిగా ఉంటుంది, అన్న వండి పెడుతుంది. నాన్న చెయ్యి, నాన్న కష్టం వస్తున్నా కానీ నా బిడ్డకి ఫీజులు కావాలని కడతాడు కదా. అలాగే మనం కూడా మన ప్రయత్నంగా ఈ రోజున మనకి ఫెసిలిటీస్, కొంతమందికి మంచి ఫెసిలిటీస్ ఉంటాయి, కొన్నింట్లో కొన్నింట్లో ఏం ఫెసిలిటీస్ ఉండవు. కానీ ఫెసిలిటీస్ ఉన్నవాడు ఎంజాయ్ చేసేటట్టే కష్టపడ్డు.
లేనివాడు ఫెసిలిటీస్ కోసం కష్టపడతాడు. అలాగే మనం ఈ సొసైటీలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందుల్ని అధిరోహిస్తూ ముందుకెళ్తూ అందరం అడుగేస్తే మన సొసైటీ బాగుంటుంది. ఇదే ఇన్స్పిరేషన్. ప్రతి ఒక్కళ్ళు బాగా చదువుకుంటూ మన సొసైటీలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందుల్ని ఎలా అరికట్టాలనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తే మన సంస్థ బాగుంటుంది, మన ప్రపంచంలో టాప్ వన్లో ఉంటాం. ఇది ఈ సంవత్సరం మన అమృత్ కాల్.